మన భారతదేశంలో చావైనా బతుకైనా, పండగైనా పబ్బమైనా, శుభకార్యమైనా అశుభకార్యమైనా, ఎటువంటి కార్యాలకైనా కూడా ముఖ్యంగా ఉండాల్సిన వస్తువు పూలు. పువ్వుల్లో కూడా రోజాకు దానికి తగిన విధంగా మార్కెట్ అనేది ఆల్రెడీ స్థిరీకరణ చేయబడి ఉంది. సో ఈ రకంగా చూసుకుంటే భారతదేశంలో మనకు మార్కెట్ అనుసరించి మంచి రేటు అది రైతులకు అందించగలిగే వెరైటీ ఏదన్నా ఉంది అంటే రోజ్ మాత్రమే. రోజులో కూడా ఆర్కాసవి అనే ICAR develop చేసిన వెరైటీ ఇది వారం రోజులు నిల్వ ఉండటంతో పాటు రైతులకు అత్యధికంగా కేజీ 100 రూపాయల వరకు మార్కెట్లో రేట్ అనేది లభించడం జరుగుతుంది. సో ICAR develop చేసిన ఆర్కాసవి వెరైటీ 4000 ఎకరాలకు పైగా కల్టివేట్ చేసేదానికి విత్తనాలని రైతులకు అందిస్తూ 200 రూపాయల కోట్ల సంపదను రైతులకు AIMKART farmer producing organisation ద్వారా సృష్టించగలిగాం. నా పేరు Manjunath, AIMKART farmer producing organisation వ్యవస్థాపకుడిని. ప్రతి రైతుకి నిరంతరం లాభాలను సమకూర్చడమే ఆ లక్ష్యం. ఆ లక్ష్యంతోనే మేము పనిచేయడం జరుగుతుంది. సో ఈ యొక్క సిరీస్ ఆఫ్ వీడియోస్లో ఆర్కాసవి ఎలా కల్టివేట్ చేయాలి, ఎలాంటి మొక్కను మీరు ఎంచుకోవాలి, మొక్క ఎంచుకున్న తర్వాత Plantation, water management, disease management, pest management, post harvesting టెక్నిక్స్తో పాటు మార్కెట్లో ఎలాగ మీ ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలి అనుకునే విధానాల్ని మనం నేర్చుకోబోతున్నాం. ఓకే, నెక్స్ట్ సెషన్లో కలుద్దాం.